హాయ్, హలో వ్యూవర్స్, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, విరాట్ కోహ్లీ రిటైర్మెంట్ అయితే ప్రకటించాడు కదా. సో ఈ వీడియోలో మనం విరాట్ కోహ్లీ యొక్క జర్నీ ఎలా ఉంది, ఏంటి, ఈ స్పెషల్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. సో విరాట్ కోహ్లీ జర్నీ ఎలా సాగింది, సచిన్ తెండూల్కర్ హయాంలో ఉన్నప్పుడే విరాట్ కోహ్లీ ఎంట్రీ ఇచ్చాడు. సచిన్ తెండూల్కర్ రిటైర్మెంట్ ఇచ్చిన తర్వాత ఇండియా భవిష్యత్తు ఏంటి, ఎవరు టెస్ట్కి రారాజు అంటే టెస్ట్లో ఎవరు ముందుండి నడిపిస్తారు, ఇన్ని రోజులు సచిన్ తెండూల్కర్ సేవలు చేశాడు కదా అన్నీ ప్రతి ఒక్కరికి ఉంటాయి. సో ఇప్పుడు ఆ బాధ్యత విరాట్ కోహ్లీ తీసుకున్న తర్వాత విరాట్ కోహ్లీ ఎప్పుడైతే తను మహేంద్ర సింగ్ ధోని దగ్గర నుంచి కెప్టెన్సీ చేపట్టాడో అడిలైడ్ టెస్ట్ తనకెంతో నేర్పిందని చెప్పుకోవచ్చు. అప్పుడే తన కెప్టెన్సీ గొప్పతనం బయటపడింది అని చెప్పుకోవచ్చు. ఫస్ట్ స్టార్టింగ్లో ఇప్పటి వరకు ధోని సారీ కోహ్లీ కెప్టెన్సీగా ఉన్న టైంలో మొత్తం 60% ఆఫ్ విన్నింగ్ ఉంది విరాట్ కోహ్లీ టెస్ట్ విన్నింగ్ పర్సంటేజ్. 60+ మ్యాచెస్లో 40 మ్యాచెస్ అయితే గెలిపించాడని చెప్పుకోవచ్చు. ఏదైతే అడిలైడ్లో ఫస్ట్ ఇన్నింగ్స్లో 115 తర్వాత 151 చేశాడు కదా, అది చాలా చాలా కీలకంగా మారిందని చెప్పుకోవచ్చు. ఆ మ్యాచ్లో టీమిండియా ఓడిపోయినప్పటికీ విరాట్ కోహ్లీ బ్యాటింగ్ అనేది చాలా సూపర్గా అయిందని చెప్పుకోవచ్చు. తర్వాత ఎడ్బాస్టన్లో 2018లో 149 రన్స్ చేశాడు. 235 సౌత్ ఆఫ్రికా వర్సెస్ ఇండియా ముంబైలో ఆడినప్పుడు ఈ స్కోర్ చేశాడు. ఆ తర్వాత 254 అనేది 2019లో వెస్టిండీస్ సారీ సౌత్ ఆఫ్రికాతోనే చేశాడు, ఇది కూడా పూణే వేదికగా. సో మొత్తంగా విరాట్ కోహ్లీ జర్నీ గురించి మనం మాట్లాడితే 2014 నుంచి 2019 వరకు ఒకెత్తు విరాట్ కోహ్లీది innings. T20s, ODIs, test ranking ఈ మూడిట్లో నెంబర్ 1 ర్యాంకింగ్ సంపాదించుకున్నాడు. 55 యావరేజ్ ఉంది. ఆఫ్టర్ కోవిడ్ ఫామ్ మొత్తం డిప్ అయింది.
3 సంవత్సరాలు ఒడిదుడుకులు ఎన్నో ఎదుర్కొన్నాడు, ఎన్నో విమర్శలను ఎదుర్కొన్నాడు. 50s చేసినప్పటికీ అంటే 40స్లో వచ్చినప్పుడు స్టార్ట్ వచ్చిన తర్వాత అవుట్ అయ్యేవాడు. మనం ఎన్నో సందర్భాల్లో చూసాం. చాలా దయనీయ పరిస్థితి విరాట్ కోహ్లీది. సో తర్వాత ఎప్పుడైతే ఆఫ్ఘనిస్తాన్తో తన మొదటి T20 century నమోదు చేసుకున్నాడో వెనక్కి తిరిగి చూసుకోలేదు. ఓడిఐస్లో సెంచరీ, టెస్టుల్లో మళ్ళీ సంపాదించుకున్నాడు. కాకపోతే యావరేజ్ని మాత్రం సంపాదించుకోలేకపోయాడని చెప్పుకోవచ్చు. 55 ఉన్న యావరేజ్ 46.85కి పడిపోవడం అనేది జరిగింది. ఎందుకు రిపీట్ చేయటం అనేది అనుకోని ఈ నిర్ణయం కరెక్ట్, ఇదే సరైన నిర్ణయం రిటైర్మెంట్ ప్రకటించడానికని విరాట్ కోహ్లీ నిర్ణయం తీసుకోవడం అయితే జరిగింది. సో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని ఎప్పుడైతే లాస్ట్ సెంచరీ ఏదైతే పెర్త్ వేదికగా చేశాడో అంతటి అదే లాస్ట్. స్టార్టింగ్లో 2011లో తను డెబ్యూ చేశాడు. 2011లో తను డెబ్యూ చేసినప్పుడు ఫెయిల్యూరే. 2025లో లాస్ట్ టెస్ట్ మ్యాచ్ ఫెయిల్యూరే. 17 6 రన్స్ చేశాడు. సో ఫెయిల్యూర్తోనే మొదలుపెట్టి ఫెయిల్యూర్తోనే ముగించాడు. కాకపోతే ఛాంపియన్స్ ట్రోఫీ T20స్లో మంచి విన్నింగ్ పొజిషన్లో పెట్టేసి టెస్ట్ ఫార్మాట్లో టీమిండియా ఎందుకు హవే కంట్రీస్లో గెలవదు అని నిరూపించిన ఏకైక వ్యక్తి విరాట్ కోహ్లీ. ఎందుకంటే ఏ కెప్టెన్సీలో మనం చూడలేదు, చూసినప్పటికీ చాలా తక్కువ నెంబర్ 1 పొజిషన్లో పెట్టాడు. వేరే కంట్రీస్కి వెళ్ళి గెలవడం ఆషామాషి విషయం కాదు. అదీను సేనా కంట్రీస్లో ఇంగ్లాండ్, ఆస్ట్రేలియా, సౌత్ ఆఫ్రికా ఇట్లాంటి కంట్రీస్కి వెళ్ళి వాళ్ళని బీట్ చేసి గెలవాలంటే ఆషామాషి విషయం కాదు. అది విరాట్ కోహ్లీ చేశాడు. So hats off to Virat Kohli, happy retirement Virat Kohli. మరి విరాట్ కోహ్లీని భర్తీ చేయడానికి ఎవ్వరు అర్హులు నా దృష్టిలో కారు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అది కావాలి అంటే ఖచ్చితంగా అది పుజారా అయినా అయి ఉండాలి, లేకపోతే హనుమ విహారీ ఆర్ కరుణ్ నాయర్, ఈ ముగ్గురుట్లో ఎవరొకరు అయినా అయ్యి ఉండాలి. ఎందుకంటే విరాట్ కోహ్లీని భర్తీ చేయడానికి చాలా వరకు అర్హుడైనటువంటి పుజారానే రావాలి. మరి పుజారాని ఎందుకు సెలెక్ట్ చేయట్లేదో బీసీసీఐ నాకు ఇప్పటికీ అర్థం కాదు. సో మనం అందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం, పాత టీం మళ్ళీ రావాలి. డొమెస్టిక్లో ఎవరైతే ఫామ్ చేస్తున్నారో అజింక్య రహానే కావచ్చు, పుజారా కావచ్చు. పుజారా కౌంటీస్లో ఆడి మంచి ఫామ్తో వస్తున్నాడు.
డొమెస్టిక్ క్రికెట్లో కూడా ఆడుతూ వస్తున్నాడు కాబట్టి మరి పుజారాని సెలెక్ట్ చేయాలని అయితే కోరుకుందాం. హనుమ విహారీ కూడా గతంలో చెప్పాడు, మొన్న కామెంటరీ చేసినప్పుడు కూడా చెప్పడం జరిగింది, నేను ప్రాక్టీస్ చేస్తున్నాను, ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ తరపున ఆడతాడు, మనకు అందరికీ తెలిసిందే. అప్పుడు కూడా ప్రాక్టీస్ చేసి ఫామ్లో ఉన్నట్టుగానే సంకేతాలు పంపాడు. కానీ బీసీసీఐ మేలుకోవట్లేదు. ఒక్కసారి చాయిస్ ఇచ్చి చూడండి అని చెప్తూ thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.